మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Guntur Prajavani. నేను సాయిబాబు. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలపై, మన గుంటూరులో ఉన్న ప్రధాన సమస్యలపై గుంటూరు ప్రజల మాటల్లో ఈరోజు మన ప్రజావాణిలో ఇప్పుడు చూద్దాం. మొన్న 2 రోజులు Assembly సమావేశాలు జరిగినాయి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అంటే తన సహచర ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా ఆయన Assembly లో ఉండలేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ విధానం కాదు కదండి. అతను Assembly కి వచ్చాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు. ప్రజలు, పులివెందుల ప్రజలు ఆయనకి న్యాయం చేయమని నియోజకవర్గ సమస్యలను గెలిపించాడు. అతనే ఉండలా. అతను వెంబడి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ సభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన దాకా ఉండలేకపోయాడు. అతనికి ఇంకా న్యాయం ఏం చేస్తాడండి? పులివెందుల ప్రజలకి ఆయన న్యాయం చేయగలుగుతాడు ఆయన? మాకు డౌట్గానే ఉంది.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా రావాలంటే మొత్తం Assembly సీట్లలో 10% అంటే 18 సీట్లు రావాలి. 18 సీట్లు కూడా రాలేదు. కానీ ఆయన స్పీకర్కి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి లేఖలో రాశారు. లేకపోతే Assembly కి కూడా రానన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఉపయోగండి. ప్రతిపక్ష హోదా ఇస్తే అతనికి నెంబర్స్ ఉంటే ఇస్తారు. 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే అతను ప్రతిపక్ష హోదా వచ్చింది. అతని పార్టీ ఎమ్మెల్యేలు, అతను 18 మంది ఎమ్మెల్యేలు గెలుచుకోలేకపోయాడు కదా, ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు అతనికి? పోయినసారి చంద్రబాబు గారికి 23 సీట్లు ఇస్తే ఆ ఐదుగురిని కొనుక్కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలనే కదా వల్లభనేని వంశీని, మద్దాల గిరిధర్ అని ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున గెలిచి అతను కూడా లాక్కొని హోదా లేకుండా చేయాలని చూశాడు.
అదే అన్నారు Assembly లో కూడా.
ఉపయోగపడలా అతనికి. ఇప్పుడు అతనికి జనమే తీర్పు ఇచ్చారుగా, ప్రజలు ఇచ్చిన తీర్పునే కాదని చంద్రబాబు ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని చూశాడు. ప్రజలే ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా లేకుండా చేశారుగా, ఇంకా ఆయన ప్రతిపక్ష హోదా ఎట్లా వచ్చిందండి? ప్రతిపక్ష హోదా ఉంటేనే ఆయన ప్రజా సమస్యల గురించి పోరాడతాడా? హోదా లేకపోతే ఎమ్మెల్యేగా ప్రజలకు పనిచేయలేడా? రాష్ట్రంగా ముఖ్యమంత్రి చేశాడు 5 సంవత్సరాలు, హోదా లేదు. ఎమ్మెల్యేగా ప్రజలకి ఆయన Assembly లో ఆయన గళాన్ని వినిపించగా
అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను Assembly కి వస్తాను, లేకపోతే రాను అని అంటున్నారు.
అతని ఇష్టం ఉండే దానికి ఎవడు ఏం చేస్తాడు? జనం తీర్పిస్తే ప్రతిపక్ష హోదా ఉంటే ఇస్తారు, ఆయన అడిగితే ఇస్తారా? ఏందని సీఎం పదవి కావాలంటాడు. రేపు మళ్ళా సీఎం పదవి ఇస్తారా? ఏమండి ఇస్తారా? ఎవరు కదా. ఇంకనుక ప్రతిపక్ష హోదా ఉన్న నువ్వు ఎమ్మెల్యేగా అడుగు, నువ్వు ప్రజా సమస్యలు అడుగు, అంతేగాని ప్రతిపక్ష హోదా ఇస్తే నేను చేస్తాను అని ఆయన పాత్ర గారికి లేఖ రాయటము, మళ్ళీ అతని మీద అతనేదో కక్ష కట్టాడు నా మీద అని మళ్ళీ స్పీకర్ గారి మీద ఒక నింద వేయటము కరెక్ట్ విధానం కాదు కదండి అది.
సార్, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వచ్చి 2 వారాలు అవుతుంది. ఏంటి పాత ప్రభుత్వానికి ఇప్పటికి పరిస్థితుల్లో ఏదన్నా మార్పు వచ్చినట్టు మీకు అనిపిస్తుందా?
ఇప్పుడు వరకు అయితే ఏం లేదు. త్వరలో ఇంకా ముందు ఉంది కదా. అప్పట్లో అన్నీ అన్నీ వాళ్ళు చెప్పినవి అన్నీ కరెక్ట్గా అమలు చేసి కరెక్ట్గా చేస్తే బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంత అభివృద్ధి మీద ఫోకస్ పెడితే ఇంకా బాగుంటుంది అనేది మా కోరిక.
హ్మ్. ఇంకా ఏ ఏ అంశాల్లో ఈ కొత్త ప్రభుత్వం పనిచేస్తే బావుంటుంది? ఎలాంటి మార్పు తీసుకొస్తే బావుంటుందని మీకు అనిపిస్తుంది?
ఈ రోడ్లు, పరిశ్రమలు వచ్చి పిల్లలకి ఏదైనా ఉపాధి కల్పించే విధంగా చేస్తే బాగుంటుంది.
హ్మ్. పరిశ్రమలు రావాలంటే రాజధాని కావాలి గదా! ఆ! రాజధాని గూడా
రాజధాని పూర్తి చేస్తేనే కదా, దేనికైనా రాజధాని పూర్తి చేస్తే పరిశ్రమలు వస్తాయి, చేస్తే బాగుంటుంది.
హ్మ్. ఇప్పుడు మనం గమనించినట్లయితే పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నుంచి మొదటిసారిగా ఎంపీగా పోటీ చేసి గెలిచారు. గెలవడంతోనే కేంద్రంలో <clears throat> కేంద్ర సహాయ మంత్రిగా ఆ!
మంత్రి పదవి చాలా ఆనందంగా ఉంది బెదరు. పెమ్మసాని గారికి అలా వేయటం బాగుంది. దానికి తగ్గట్టు ఆయన కూడా దాన్ని మనసులో పెట్టుకొని ప్రజలందరూ మనల్ని ఇంతగా అభిమానించి ఓట్లేసి గెలిపించినందుకు అది పోకుండా జాగ్రత్తగా చేసుకొని మంచి పరిపాలన చేస్తే బాగుంటుంది, అందరికీ బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఉండే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా వీళ్ళే.
హ్మ్.
150 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం మేము అని చెప్పి వాళ్ళ మీద ఇచ్చేసారు. ఇప్పుడు వీళ్ళకి 11 మంది ఉంటే ఎట్ట వచ్చింది?
హ్మ్.
వీళ్ళు అడగాలి కదా అట్లాగా. వీళ్ళు వీళ్ళకి ఎట్టుందో చెప్పలేము మనం. 11 మంది ఎమ్మెల్యేలు పెట్టుకుని ఎట్ట పోతుంది?
అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మీకున్న 23 సీట్లే ఒక 5 సీట్లు కనుక మేము లాగేసుకుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదు అది ఇది అని చెప్పి ఆనాడు అన్న పరిస్థితి. ఇప్పుడు చూస్తే 11 సీట్లతోనే నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు. అసలు ఇది కరెక్టేనా?
కరెక్ట్ కాదు అది. ఇదైతే కరెక్ట్ కాదు. అప్పుడు ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు బెదిరించి చేశారు. ఇప్పుడు వీళ్ళని అడిగితే ఎట్ట ఇస్తుంది? వాళ్ళకి 23 మంది ఉన్నప్పుడే ఇవ్వలేదు వాళ్ళకి సరిగ్గా, వీళ్ళకి ఎట్ట వచ్చింది ఇప్పుడు? మార్పు ఉండిద్దనే కదా ఓట్లు వేసిన జనం. కొత్త ప్రభుత్వం వస్తే మళ్ళీ మార్పు వచ్చింది, జనాలు స్టూడెంట్స్కి ఉద్యోగాలు వస్తాయి, చదువుకున్న వాళ్ళకి అందరిని పట్టించుకుంటుందని చెప్పి వేసారు కొత్తగా. ఇవి బాగానే చేస్తుంది అనుకుంటున్నాం. వాలంటీర్లు అంటే అంతకుముందు మేము తీసుకుంటా ఉన్నారు మరి వీళ్ళు ఏం చేస్తారో చూడాలి. అది కూడా వాలంటీర్లకు మేము బయటకు పోనేమో చూస్తాము, మేము మా దగ్గర ఉంచుకొని మేము పని చేయించుకుంటాం అన్నారు. మరి ఇప్పుడు ఎట్లా చేస్తారో ఏమో చూడాలి, మనం కూడా తెలియదు అది దాని గురించి.
కొత్త ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పనితీరు అసలు ఎలా ఉంది?
12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటికి 16 రోజులైంది. ఆయన అమలు చేస్తామని 5 స్పెషల్ 6 కార్యక్రమాల మీద సంతకాలు పెట్టానని చెప్తున్నారు ఆయన. మరి అమలు పరిస్తే బాగుందని మనం అనుకోవాలి. అమలు పరచాలగా. పోలవరం ప్రాజెక్టు 4 సంవత్సరాలు పట్టిద్ది అంటున్నాడు. 4 సంవత్సరాలు పట్టొచ్చు, బడ్జెట్ లేకపోతే ఇంకొక 5-6 సంవత్సరాలు పట్టొచ్చు. రాజధాని మాత్రం డెవలప్ చేస్తున్నారు, పక్కాగా రాజధాని డెవలప్ చేస్తారు. భవిష్యత్తులో మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ రోజున ఉన్నటువంటి పద్ధతులు విధానాన్ని బట్టి చూస్తే అధికారంలోకి వచ్చిన వీళ్ళు ముగ్గురు ఎన్డీఏ బాగా మనకి మంచి పనులు చేయొచ్చు, మంచి విధంగా పరిపాలించవచ్చు అనేది ఆశాభావాన్ని ప్రజలందరూ వ్యక్తం చేస్తున్నారు. నాకు కూడా అలాగే అనిపిస్తుందని చెప్తున్నా.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఒక మీడియా సమావేశంలో కూడా మాట్లాడారు. అమరావతి పర్యటన చేస్తూ అమరావతి ఒక శాశ్వత రాజధాని, అమరావతిని రాజధానిగా మేము అభివృద్ధి చేసి తీరుతాము 3 దశల్లో అని చెప్పారు. సో మన గుంటూరు కూడా ఇప్పుడు రాజధానిలో ఒక భాగం కాబట్టి గుంటూరులో మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రాజధాని ప్రకటన నేపథ్యంలో గుంటూరులో ఉన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయా? గుంటూరు అభివృద్ధి చెందుతుందా?
గుంటూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ స్టేట్మెంట్ ఇచ్చారు ఆల్రెడీ. రాజధాని వరకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతను ఆయన నిర్వర్తిస్తానని చెప్పారు. వెళ్ళారు, శంకుస్థాపన చేసిన చోట మోకాళ్ళు ముంచి నమస్కరించి ఈ రాజధానిని డెవలప్ చేస్తానని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ప్రతి ఎమ్మెల్యే వన్ టౌన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు. నందివెలుగు రోడ్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ ఆగిపోయింది, దాన్ని డెవలప్ చేసి ఖచ్చితంగా దాని పని నిర్మాణాన్ని పూర్తి చేస్తాము. బీఆర్ స్టేడియం ఎంతో అస్తవ్యస్తంగా ఉంది, దాన్ని కూడా మేము డెవలప్ చేస్తాము. ఉన్నటువంటి రోడ్లు, ఈ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అంతా డెవలప్ చేస్తామని చెప్పి నజీర్ గారు, మహమ్మద్ నజీర్ గారు చెప్పడం జరిగింది. బాగా చేస్తారనే ఉద్దేశం మాకుంది, చేస్తారని అనిపిస్తుంది. అది
అయితే ఇంకో విషయం కూడా చెప్పండి. మొన్న 2 రోజులు Assembly సమావేశాలు జరిగాయి కదా!
అవును.
అందులో ఇప్పుడు మనకి మొన్న వచ్చిన ఫలితాలలో వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాని పరిస్థితి. 175కి 18 సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా, కానీ అంతకుమించి తక్కువ వచ్చింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒక స్పీకర్కి నిన్న ఒక లేఖ రాశారు. తనకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే Assembly కి వస్తానన్నారు.
ఆయన నిన్న లేఖలో రాసిన దాంట్లో ఒక పదం అన్నారు, 18 సీట్లు వస్తేనే ప్రతిపక్షం హోదా ఉందని ఏ రాజ్యాంగంలో రాసిందని అంటున్నాడు ఆయన. ప్రతిపక్ష హోదా మాకెందుకు లేదు, 18 సీట్లు ఉంటేనే ఉంటుందా, 11 సీట్లు వస్తే మాకు ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఉండదా, ఏ రాజ్యాంగంలో రాసింది అని ఆయన అడుగుతున్నారు.
కానీ ఆయనే గత ప్రభుత్వ హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర 23 సీట్లే ఉన్నాయి. అందులో ఒక 5 సీట్లు కనుక మేము లాగేసుకోగలిగితే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పి Assembly సాక్షిగా అన్నారు.
ఆయనకు అప్పుడు అది న్యాయం అనిపించింది. ఇప్పుడు పాజిటివ్గా ఉంది కనుక ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అధికారంలో ఉన్నారు, వాళ్ళకి బాగా మెజార్టీ వచ్చింది, ఆయనకి రాలేదు కనుక ఆ సమాచారాన్ని మార్చి మాట్లాడవచ్చు. దాంట్లో ఆయన మనకేమి
కానీ ఎన్ని సీట్లు వచ్చినప్పటికీ కూడాను Assembly కి వచ్చి ప్రజా సమస్యలపై ప్రశ్నించే బాధ్యత వైసీపీకి ఉందంటారు.
ఏమండి, Assembly జరిగేటప్పుడు వాళ్ళు మాట్లాడిన విధానం, కొడాలి నాని కానీ, రోజా కానీ, మన వంశీ గారు కానీ హద్దు మీరి వాళ్ళ నోటి దురుసుతనంగా ఉన్నటువంటి వాళ్ళ బాధ్యతారహితంగా ఉన్న ప్రవర్తన ఎంత చండాలంగా కనిపించిందో ప్రజలందరూ మనం చూసాం. అలాంటి వాళ్ళు ఇవాళ వచ్చేసి వాళ్ళ 11 మంది వచ్చేసి వాళ్ళు ఏం Assembly లో ఏం మాట్లాడగలుగుతారు చెప్పండి? ఏమైనా మాట్లాడగలుగుతారా? వాళ్ళు మాట్లాడి వాళ్ళు నిన్న చంద్రబాబు నాయుడు గారు Assembly లో అంటున్నారు, ప్రతిపక్ష హోదా లేకపోయినా వాళ్ళు తక్కువ మంది ఉన్నారని మనం వాళ్ళని మనల్ని అగౌరవపరిచారని మనం వాళ్ళని గౌరవం లేకోకుండా మాట్లాడకూడదు, వాళ్ళకి ఇచ్చే విధానం వాళ్ళకి ఇచ్చే గౌరవం మనం ఇవ్వాలని ఆయన చెప్తున్నారు. నిన్న అది చెప్పడం కూడా జరిగింది నిన్న Assembly లో చంద్రబాబు నాయుడు గారు.
మరి అలాంటప్పుడు వాళ్ళకి ఇచ్చే గౌరవం ఉంటుంది, వాళ్ళు రావాలి. వస్తేనే ప్రజా సమస్యల్ని వాళ్ళు కూడా తెలియజేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
సో ప్రతిపక్ష హోదా ఇస్తేనే Assembly కి వస్తానని చెప్పి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పీకర్కి లేఖ రాశారు. సో దీని గురించి మీరేమంటారు?
మా అభిప్రాయం ఏంటంటే అక్కడ ఉంది ఎన్డీఏ కూటమి, ప్రతిపక్షంగా ఎవరు లేరు, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఒకటే కదా. ఆయనకు ప్రతిపక్ష హోదా అనే బదులు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించి మాట్లాడే హక్కు ఇస్తే బాగుంటుందని అభిప్రాయం.
అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడుతో ఒక మాట అన్నారు Assembly సాక్షిగా, మీకున్న 23 సీట్లు ఒక 5 సీట్లు మేము లాక్కుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని కామెంట్ చేశారు.
చెప్పండి.
అంటే 18 సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా ఉండదు అని అప్పుడు ఆయనే ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆ మాట కట్టుబడి ఉండట్లేదు, 11 సీట్లు వచ్చినా మాకు ప్రతిపక్ష హోదా రావాలంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు అధికార ప్రతిపక్షాల ఆరోపణలు ప్రత్యారోపణలు మాట్లాడుకునే 100 మాటల కంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ గురించి, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఆ రోజు సిచ్యువేషన్తో వాళ్ళు వ్యంగ్యాస్త్రాలు లేదా ఆరోపణలు 100 చేసుకుంటారు. ఈ రోజున సిచ్యువేషన్లో ప్రతిపక్షంగా ఉంది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కదా, మిగతా అంతా అధికార పక్షమే కదా. దాన్ని బట్టి ఇస్తే దానికి తప్పేం లేదుగా. అంటే ఒక స్థాయి కోసం, హోదా కోసం, కిరీటం కోసం కాదు, మాట్లాడే హక్కు ఉండాలి అంటే ఏదో హోదా ఉండాలిగా. అసలు Assembly లో ప్రతిపక్ష హోదా లేకుండా Assembly నడుపుతారా? ప్రతిపక్షం ఒకటున్నా, రెండున్నా, మూడున్నా అసలు ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా లేకుండా Assembly నడుసుద్దా? దాన్ని ఆలోచించి ఇగోలో పోకుండా ఆయన పెద్దరికం ఉన్న మనిషి, బాబు గారికి 164 సీట్లు ఎందుకు ఇచ్చారు అంటే ఆయన ఈయనకంటే బాగా చేస్తాడు, అభివృద్ధి కానీ ఇంకోటి కానీ నమ్మి ఆయన పెట్టిన పథకాలకు ఆకర్షితులే ఇచ్చారు. దీన్ని ఆయన కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి ఒంటరి పోరాటంగా లెక్కేయకుండా చాలా గౌరవప్రదంగా పెద్దరికంగా ఆలోచిస్తే బాగుంటుందని అభిప్రాయం.
దాదాపు 10 సంవత్సరాల పోరాటం తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిచారు.
ఆ! ఆ!
ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యారు.
ఆ! అవును.
సో ఆయన ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు టీడీపీ రావటానికి అవకాశం కూడా ఆయనే ఎక్కువ. అందువల్ల ఆయనది పవర్‌ఫుల్ క్యారెక్టర్ అందులో. ఈ ఈ Assembly లో. ఆయన వాస్తవాలను కూడా చూసి దగ్గరగా ప్రజలకి మన ద్వారా ఎంత మనం మంచి చేయగలుగుతాం, మనం ఎలా డెవలప్ చేయగలుగుతాం అనేది చూస్తే రైట్. ఈ కక్షలు ఇవి లేకుండా ఆయన బాగా డెవలప్‌మెంట్ ముందుకెళ్తే ఫ్యూచర్‌లో ఆయనకు బాగుంటది. అది.
గత ప్రభుత్వం అయితే వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇంటింటికి పంపిణీ చేసింది.
ఓకే.
ఈ ప్రభుత్వం కూడా వాలంటీర్లను కొనసాగిస్తామని చెబుతూనే సచివాలయ సిబ్బంది ద్వారా కూడా పెన్షన్లను ఇంటింటికి పంపిణీ చేస్తామంటున్నారు.
ఈ రెండు మాటల ధోరణి అనేదే తప్పు. ఏదో ఒకటి తేల్చి చెప్పండి. వాలంటీర్ల ద్వారా ఇస్తే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు, బయటకు రాలేని వాళ్ళు మంచి జరుగుతుంది. అదే సచివాలయం వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకోండి అంటే వాళ్ళ వల్ల కాదు.
అంటే ఇప్పుడు సచివాలయ సిబ్బందితో కూడా ఇంటింటికి పంపిణీ చేస్తామని చెప్తున్నారు.
ఇంటింటికి పంపిణీ చేస్తే మంచిదే,
అంటే దీనివల్ల ఏమైనా వాలంటీర్ల వ్యవస్థకి ఏదైనా ఇబ్బంది ఉంటుందా? అసలు వాలంటీర్ల వ్యవస్థ ఉండాలంటారా వద్దంటారా?
ఉంటే మంచిది, వాలంటీర్ల వ్యవస్థ ఉండాలి.
అంటే ఈ నిర్ణయం ద్వారా వాలంటీర్లకి ఏ ఇబ్బంది రాదంటారా?
దేనివలన
సచివాలయ సిబ్బందిని కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో నిమగ్నం చేయడం.
వాలంటీర్లు ఇప్పుడు ఒకటండి, గవర్నమెంట్ నిర్ణయం వాలంటీర్లను ఉంచితే మంచిది.
ప్రభుత్వం ఏర్పడింది కదా సార్, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వాళ్ళ పదవి బాధ్యతలు చేపట్టారు. ఏంటి మీకు ఆ ప్రభుత్వానికి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా తెలుస్తుందా? మీరు ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు?
ఇక్కడ ఒకటి వచ్చిందండి, చంద్రబాబు నాయుడు ఏదైతే చేస్తానన్నాడో ఆల్రెడీ జగన్ గారు చేసేసారు.
కొంచెం పెద్దగా.
ఓటు శాతం కూడా 40% ఉంది, ఓటు శాతం కూడా, ఓటు పర్సంటేజ్ కూడా. అంటే ప్రజలు ఓట్లు వేశారండి. నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే, ఎలన్ మస్క్ అని టెస్లా CEO, అతను ప్రపంచ కుబేరుడు, టెస్లా CEO Elon Musk, అతను చెప్పింది ఏంటంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగవచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు. 2,20,000 2 లక్షల ఈవీఎంలు మాయం చేశారండి. 60 లక్షలు తెస్తే 20 లక్షలు మాయం చేశారు. అవి కౌంట్ చేయలే. ఆ 20 లక్షలు కౌంట్ చేసినట్టయితే మళ్ళీ జగనే సీఎం.
అంటే సార్ ఇప్పుడు central election commission Rajiv Kumar ఏమన్నారంటే, అమెరికా ఈవీఎంలో అయితే వైఫై, యూట్యూబ్ వాటికి కనెక్ట్ అవుతుంటుంది, ఇండియన్ ఈవీఎంలకి అలాంటి అసలు అవకాశమే లేదు, కాబట్టి ట్యాంపరింగ్ చేయడం అనేది అసంభవం అని చెప్పారు.
రమ్మనండి, ఇబ్బంది ఏముంది. ఎలన్ మస్క్ వస్తానన్నాడుగా, ఎక్కడైనా నిరూపిస్తానంటున్నాడు అతను. ప్రపంచ కుబేరుడు, ప్రపంచాన్ని కొంటాడు అతను 5 నిమిషాల్లో. మరి అతను చెప్పిన మాటే కదా. ప్రజలు ఆ ఓట్లందరూ మేము వేసాం మేము వేసామంటున్నారు, ఆ ఓట్లు ఎటు వెళ్ళినాయి?
ఏ ప్రభుత్వం వచ్చినా మా బాధ లేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే చాలు. 18 ఏళ్ళకి పెన్షన్ అన్నారు పెద్దవాళ్ళకి, ఇవాళ 50 ఏళ్ళకి పెన్షన్ అన్నారు. ఇవాళ ఈఎంఐలో తేడా జరిగింది.
ఎవరు వచ్చి ఉంటే బాగుండేది అనుకుంటున్నారు?
జగన్ వచ్చి ఉంటేనే బాగుండేది. వీళ్ళు ఇచ్చిన మాట ఏం జరగదు.
అంటే కొత్త ప్రభుత్వం పెన్షన్ 3 నుంచి 4 వేలు చేస్తా ఉంటుందిగా మరి.
ఎవడికి ఇస్తున్నాడు? ఇప్పుడు ఆయన 3000 ఇచ్చినప్పుడే శ్రీలంక చేస్తా శ్రీలంక అన్నారు. ఈయన 4000 ఇస్తే శ్రీలంక చేస్తారు. వాళ్ళు 10,000 ఇస్తా అన్నారు కదా, మరి వాళ్ళని మరి ఏడం తెచ్చి వాళ్ళు ఏడం తెచ్చిస్తారన్న వీళ్ళు ఏడం తెచ్చిస్తారు చెప్పండి?
వీళ్ళు 10,000 ఇచ్చి కొనసాగిస్తా ఉంటున్నారు కదా, ఏమైనా ఉపయోగం ఉంటుందంటావా? తెలుగుదేశం వాళ్ళు మేమైతే బాగా డబ్బు సంపాదిస్తాం, అందరికి పంచుతాం అంటున్నారు కదా.
ఏడం తెస్తారు? జోబులు దొంగతారు, డబ్బులు సంపాదించడానికి ఇటు ఉన్నదేగా ఇచ్చేది. ఇప్పుడు వికలాంగులకు 3000 6000 ఇస్తా అన్నారు, 3000 ఇవ్వాలిగా. 3000 పెన్షన్ ఇచ్చిన వాళ్ళు 4000 అన్నారు, ఏడ తెచ్చిస్తారు? వాళ్ళని అప్పచెప్పారు. 2 ఏళ్ళ కరోనా సరిపోయింది, ప్రజలందరినీ కాపాడాడుగా. ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, పిల్లలకి అన్నీ పెట్టాడు, అన్నీ చేశాడు. వీళ్ళు ఏం పెట్టారు? వీళ్ళు ఇంగ్లీష్ మీడియం వద్దు అంటున్నారు కదా, వారంటీలు వద్దు అంటున్నారు. అప్పుడు వారంటీలు 10,000 ఇస్తున్నారు, 5,000 ఇచ్చేది. వీళ్ళు ఎడ తెచ్చిస్తారో అర్థం కావట్లే. ఏమనండి, ఇస్తే మంచిదేగా. ఎవరైతే మాకి ఎవరైనా బాధ లేదు, ఇచ్చిన మాట నిలబెట్టాలి.